షర్మిలమ్మ గారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క కూతురు, ముద్దుల కూతురు. ఆమె జన్మదిన సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా వృద్ధుల ఆశ్రమంలో ఈరోజు ఆమె బర్త్డే చేసుకోవడం జరిగింది, కేక్ కట్ చేయడం జరిగింది మీ ద్వారా.
కేక్ కటింగ్ మీ ద్వారా.
ఎందుకంటే ఆమె ఎంతో ధైర్యవంతురాలు, ఎంతో కసితో, ఓటమి అనేది నాకు కాదు, ఓటమి గెలుపు అనేది సహజమే, ప్రజల కోసం పోరాటం చేయడమే నా యొక్క లక్ష్యం అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో తన తండ్రి యొక్క ఆశయం కోసం ఏదైతే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనో, లేదంటే ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీనే సాధ్యము. గతంలో ఇందిరమ్మ గాని రాజీవ్ గాంధీ గాని వాళ్ళందరూ యొక్క పరిపాలన మనందరం చూసాం. మాకంటే మీకే బాగా తెలుసు ఇందిరమ్మ రాజ్యం గాని రాజీవ్ గాంధీ గాని అందరూ కూడా ఎంతో మందికి భూములు పంచినారు, ఎంతో మందికి ఇండ్లు ఇచ్చినారు.
తెలుసునైనా తెలుసు.
పింఛన్ పథకం ఈరోజు మీకు ఎవరికన్నా పింఛన్ వస్తుందంటే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఆ యొక్క పింఛన్ పథకాన్ని స్టార్ట్ చేసింది 200 రూపాయలతో. ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఆ పింఛన్ పథకాన్ని తీసేయాలంటే భయపడుతున్నారు. ఎందుకోసం? ఆ రోజు తల్లి ఒక తండ్రి కొడుకులు సాకనప్పుడు కూడా నేను ఒక పెద్ద కొడుకుగా ఉంటా అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీకు అందరికి పింఛన్ పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ చాలా మందికి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. కానీ వృద్ధాశ్రమాలకు కూడా గతంలో ఫారిన్ నుంచి ఫండ్స్ వచ్చేటివి ఎన్నో వచ్చేటివి. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఈ మధ్య అవి కూడా ఆగిపోయినాయి దేశంలో. కానీ ఇలాంటి వృద్ధాశ్రమాలు పెట్టి ఇలాంటి వ్యక్తులు మన శ్రీనివాస లాంటి వాళ్ళు చాలా మంది, అంటే ఒకరోజు మన ఇంట్లో ఒక ఆమెకు మన అన్నం పెట్టాలంటేనే చాలా ఆలోచిస్తాం. కానీ ఆయన నిజంగా మనం చేతులు ఎత్తి ముక్కాల ఒక వృద్ధాశ్రమం పెట్టి ఇంతమంది మీ అందరికీ కూడా ఇంతమంది వృద్ధులకు అంటే ఒక అన్నలాగానో ఒక కొడుకులాగానో మిమ్మల్ని అందరినీ చూసుకుంటా అంటే నిజంగా శ్రీనివాసును కాంగ్రెస్ పార్టీ అభినందిస్తుంది. ఈరోజు షర్మిలమ్మ బర్త్డే సందర్భంగా కాదు, ఏ ఒక్క రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా కానీ సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా కానీ మేము కాంగ్రెస్ పార్టీ నుంచి నిర్ణయించుకున్నాం. వర్ధంతులు కానీ జయంతులు కానీ ఎక్కడైనా కానీ ఇటు వృద్ధాశ్రమంలో కానీ అనాథ పిల్లల దగ్గర కానీ ఏదో ఒక రూపం మా చేతినంత వరకు తోచినంత వరకు ఈ విధంగా కార్యక్రమాలు చేసుకుంటా పోతే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం ఫ్లెక్సీలు కట్టడం ఇంకో విధంగా బయట చేయడం వల్ల ఒకరోజు ఉంటాయి పోతాయి. కానీ ఈరోజు మేము కేక్ కట్ చేయడం వల్ల మీరు ఒక కేక్ ముక్క తింటారు, కానీ మీకు ఒక సంతోషం, అంటే మా కోసం కూడా ఇంతమంది ఉన్నారు, మాకేమన్నా జరిగినా కానీ బయట నుంచి ఇంతమంది వస్తారు, మీ యొక్క వృద్ధాశ్రమం నడుపుతున్నటువంటి శ్రీనివాసుల ద్వారా కానీ ఏ కబురు చేసినా కానీ మీకు మీలాంటి వాళ్ళకి ఏమన్నా ఆపదలు ఉన్నప్పుడు కానీ మేము అందరం కూడా ముందుకు వస్తాం. కానీ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బర్త్డేలు కానీ వాళ్ళ పిల్లల యొక్క బర్త్డేలు కానీ ఇలా చేస్తేనా ఎవరు కూడా ఏ వృద్ధాశ్రమం వాళ్ళకు కూడా ఇబ్బంది కలగదు. ఎందుకంటే రోజు ఒక ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ప్రతి ఊర్లో కానీ ప్రతి గ్రామంలో కానీ ప్రతిరోజు ఎవరో ఒకరి బర్త్డే జరుగుతూనే ఉంటాయి, పుట్టినరోజులు జరుగుతుంటాయి. తర్వాత కొంతమంది చనిపోయిన ఒక దినాలు కూడా ఇటు ఏదో పెద్ద దినాలు ఒక ఊర్లో పిలిచి బంధువులు ఉన్నోళ్ళకి అన్నం పెట్టడం కాదు, కానీ ఇటు లేని వాళ్ళ కాడ మనం అదే యొక్క సంస్కరణ సభలు కూడా పెడితే కూడా మీలాంటి అందరికీ కూడా ఉపయోగపడతా అనేది కూడా నేను సమాజానికి పిలుపునిస్తున్నా. అందులో భాగంగానే ఈరోజు షర్మిలమ్మ బర్త్డే సందర్భంగా, జన్మదిన సందర్భంగా పాణ్యం నియోజకవర్గం 16 వార్డుల సమన్వయకర్త Razak వలి ఆధ్వర్యంలో, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఇక్కడ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. షర్మిలమ్మ గారికి అందరు కూడా మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలా. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కోసం మీ అందరూ మీ ఆశీస్సులు, అందరూ ఆశీస్సులు ఉంటే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆ యొక్క ఆయా ఆరోగ్యాలతో ఉండాలని మీ అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి షర్మిలమ్మకు మేము అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే మీరంతా పెద్దవాళ్ళు, మీ యొక్క ఆశీస్సులు ఉంటే షర్మిలమ్మకు శుభాకాంక్షలు తెలపండి, మీ అందరూ ఆశీస్సులు ఇవ్వండి. ఆమె భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యక్రమాల్లో శక్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, ఈ దేశంలో కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలను ఎదుర్కొనే విధంగా ఆమె ఒక ధైర్యాన్ని, శక్తిని ఇచ్చే విధంగా మనందరం కూడా ఆశీర్వదించాలని, మీ అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈరోజు షర్మిలమ్మ నిజంగా ఆమెను చూస్తే మళ్ళీ ఒక ఇందిరాగాంధీ గుర్తుకొస్తుంది. ఒక ధైర్యశైలి, ఒక అన్నను బయటికి దొబ్బుతునో, ఒక తమ్ముడు బయటికి దొబ్బుతునో, కానీ ఒక నిరుత్సాహంతో ఇంట్లో ఉండకుండా ఈ సమాజం కోసం ఈ పార్టీని, కాంగ్రెస్ పార్టీని, రాజశేఖర్ యొక్క ఆశయాన్ని తీసుకురావాలని చెప్పి పిసిసి అధ్యక్షులుగా ఆమె యొక్క త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి కూడా ఎంతో పాదయాత్ర చేసి 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెంపొందిస్తే, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లెలను బయటకు దొబ్బడం జరిగింది. మళ్ళీ అంత ధైర్యంతో ముందుకు వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నడుపుతుందంటే ఆమెకి ఎంత ధైర్యం ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. అందుకోసం మీ అందరు ఆశీస్సులు ఇవ్వండి. ఆమె యొక్క అందరి మీ యొక్క ఆశీస్సులతో 100 సంవత్సరాలు జీవించి కాంగ్రెస్ పార్టీకి ఇంకెన్నో సేవలు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.